గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజెస్ని ఈరోజు మీరు ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి ఆలోచన, ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి శిరోఘాతం అని చెప్పి అయితే మాత్రం జై భీమరావు భారత్ పార్టీ అభిప్రాయపడుతుంది. It's true. నేను రాష్ట్ర ప్రజలకి ఈ పీపీపీ మోడ్యూల్ అంటే ఏంటి, రాష్ట్ర రాష్ట్రంలో అసలు మెడికల్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, మెడికల్ కాలేజీల పరిస్థితి ఏంటి, మెడికల్ కాలేజీ అడ్మిషన్స్ ఏంటి, అసలు ఏ విధంగా మన S C, S T, B C, minority and అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి నిరుపేదలు ఎలా దీనివల్ల నష్టపోతున్నారనే చెప్పే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఇది రాష్ట్రానికి సంబంధించినటువంటి అత్యంత అత్యంత దురదృష్టకరమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వ మంత్రివర్గాన్ని ఎత్తి బంగాళాఖాతంలో పడేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంత దుర్మార్గంగా అబద్ధాలు, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు ఆడటంలో ఎవరైనా సరే ఒలింపిక్స్ గేమ్ పెడితే ఆ ఒలింపిక్స్ గేమ్లో మొట్టమొదటి మొట్టమొదటి గోల్డ్ పథకం సాధించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. కళ్ళార్పకుండా అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్పగలడు అంటే ఒక్క నిమిషంలో కళ్ళార్పకుండా మినిమం పదివేల అబద్ధాలు ఆడగలిగినటువంటి ఘనుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సో ఒక్కసారి తల ఇలా దువ్వుకునే లోపు ఎన్ని అబద్ధాలు ఆడగలడు అంటే అలాంటి పోటీ కూడా ఒకసారి ఒలింపిక్లో పెడితే దాని గోల్డ్ మెడల్ సాధించేటువంటి వ్యక్తి, ఇంక ఈవెన్ సిల్వర్ మెడల్ కూడా ఎవరు సాధించడానికి పక్కనుండరు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. జుట్టు ఇలా అనుకునే లోపు ఎన్ని అబద్ధాలు ఆడగలడో అన్ని అబద్ధాలు ఆడతాడు. మీరు రాష్ట్ర ప్రజలని, రాష్ట్ర యువతని, మరి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేద యువతని ఇంత దారుణంగా మోసం చేస్తుంటే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన బాధ్యత రాజకీయ పార్టీల మీద మాకు ఉంటుంది కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం కాలేజీల సంఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం మెడికల్ కాలేజ్ రెండు రీజన్స్లో ఉన్నాయి. ఒకటి ఆంధ్ర, రెండు S U S V U. Andhra medical college విశాఖపట్నంలో రెండు వందల యాభై సీట్లు ఉన్నాయి. అందులో all India quota and state quota పదిహేను పర్సెంట్ ఆల్ ఇండియా కోటా తీస్తే దాంట్లో ముప్పై ఎనిమిది సీట్లు ఆల్ ఇండియా కోటాకి వెళ్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రెండు వందల పన్నెండు.
It's a government college. Rangaraya medical college Kakinada రెండు వందల యాభై సీట్లు, గుంటూరు మెడికల్ కాలేజ్ గుంటూరు రెండు వందల యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రిమ్స్ శ్రీకాకుళం నూట యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రిమ్స్ ఒంగోలు నూట యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ విజయనగరం నూట యాభై సీట్లు, మెడికల్ కాలేజ్ ఏలూరు నూట యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మచిలీపట్నం నూట యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రాజమహేంద్రవరం నూట యాభై సీట్లు, Alluri Sitaramaraju academy medical services Eluru west Godavari district నూట యాభై సీట్లు, Kalluri medical college hospital Guntur private college ఇది నూట యాభై సీట్లు, Siddhartha institute of medical sciences Pinnamaneni అంటే విజయవాడలో ఉన్న దానికి నూట యాభై సీట్లు, జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ రెండు వందల యాభై సీట్లు, N R I academy of medical science Chilakaluripet రెండు వందల సీ రెండు వందల సీట్లు. ఇలా ఆంధ్ర యూనివర్సిటీ ఏరియాలో ఉన్న ఇరవై మెడికల్ కాలేజెస్లో మొత్తం మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు వేల ఏడు వందల డెబ్బై మెడికల్ కాలేజ్ సీట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆ ఆ ఏరియాలో ఎస్యువి ఏరియాలో ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి దాంట్లో రెండు వందల నలభై సీట్లు, కర్నూలు మెడికల్ కాలేజ్ కర్నూలులో రెండు వందల యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అనంతపురంలో నూట యాభై సీట్లు, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ రిమ్స్ కడపలో నూట యాభై ఐదు సీట్లు. ఇట్లా పద్నాలుగు మెడికల్ కాలేజీ తిరుపతి ఏరియాలో ఎస్యు ఎస్వియు ఏరియాలో ఉన్న పద్నాలుగు మెడికల్ కాలేజీలో ఉన్న మొత్తం సీట్లు రెండు వేల నాలుగు వందల పదిహేను సీట్లు. అంటే రమారమి ఆంధ్ర మొత్తంలో మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి సీట్లు ఆరు వేల నూట ఎనభై ఐదు సీట్లు. అంటే ఐదున్నర కోట్ల మంది ప్రజలకు కాను మన ఆంధ్రప్రదేశ్లో చదవటానికి అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చినటువంటి అప్రూవల్ యాజ్ ఆన్ టుడే ఏదైనా ఎన్టీఆర్ యూనివర్సిటీ కానీ ఈరోజు ఎన్టీఆర్ యూనివర్సిటీ తీసుకున్నటువంటి డెసిషన్ అట ఎన్టీఆర్ యూనివర్సిటీ దాని రిక్రూట్మెంట్ జరిగితే ఆరు వేల నూట ఎనభై ఐదు కాలేజీలు అప్రాక్సిమేట్గా రమారమి ఎన్ఆర్ఐ కోటాతో కూడా కలుపుకొని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి డాక్టర్లు బయటకు వస్తున్నారు. సరే, విభజన పుణ్యమా నాకు తెలీదు, లేకపోతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రగతి చేసినటువంటి ఎఫర్టా పెట్టినటువంటి ఎఫర్టా అయి ఉండొచ్చు. కేంద్ర ప్రభుత్వంలో మరి మెడికల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద, ఎందుకంటే మనకంటే అత్యంత దుర్మార్గంగా అత్యంత చిన్న రాష్ట్రాలకి కూడా మెడికల్ కాలేజెస్లో మనకంటే డబల్ సీట్స్ ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. కానీ అన్ఫార్చునేట్లీ నలభై సంవత్సరాలు విజనరీ అని పేర్కొనేటువంటి ఇలాంటి వ్యక్తి గౌరవ చంద్రబాబు నాయుడు పద్నాలుగు పదిహేను సంవత్సరాలు విభజిత ఆంధ్రప్రదేశ్కి లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఈ రోజు వరకు కూడా మనకంటే వెనుకబడిపోయిన జిల్లా ప్రాంతాల్లో, వెనుకబడిపోయిన రాష్ట్రాల్లో ఉన్న మెడికల్ సీట్లు కూడా తీసుకురాలేకపోగా ఈయన పెద్ద భారతదేశానికి ఒక తత్వవేత్తని, భారతదేశానికి ఒక రాజకీయ గురువు అని, భారతదేశానికి ప్రధానమంత్రులను రాష్ట్రపతులను తయారు చేశారని. అరే భారతదేశానికి ప్రధానమంత్రులను రాష్ట్రపతులను తయారు చేస్తే ఆ భారతదేశానికి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజ్ సీట్లు ఇంకా ఆరు వేలు ఎందుకు ఉన్నాయి అంటున్నా నేను.